హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు కొబ్బరి కారం పొడి చేస్తున్నాను. కొబ్బరితో కారం పొడి చాలా బాగుంటుందండి. అట్లల్లోకైనా ఇడ్లీల్లోకైనా ఏ టిఫిన్స్లోకైనా అన్నంలో పప్పులో తినచ్చు, బాగుంటుంది. ట్రై చేయండి. అసలు 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఈ కారం పొడి ఈజీగానే రెడీ అయిపోతుంది. చూద్దాము ప్రాసెస్. ఎండు కొబ్బరి రెండు చిప్పలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. అవి నీట్గా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. ఎండుమిర్చి ఒక 150 గ్రామ్స్ అన్నమాట. ఉప్పు తగినంత. ముందుగా ఎండు కొబ్బరిని మిక్సీలో వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఎండు కొబ్బరిని ఇదిగోండి ఇలా పౌడర్ చేసుకొని ముందుగా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మన ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా ఇదే మిక్సీ జార్లో ఎండుమిర్చి వేసేసుకొని అవి కూడా మెత్తగా పౌడర్ చేసుకుందాము. ఉప్పు వేసుకుందాము. ఉప్పు తగినంత వేసుకోండి. పెద్ద స్పూన్తో, ఒక పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకున్నాను, సరిపోతుంది. చూడండి, మెత్తగా పౌడర్ చేసుకున్నాను కదా ఎండుమిర్చి కూడా. అదే గిన్నెలో ఇంకా మనం మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి పౌడర్ని కూడా వేసేసుకొని దాంట్లో ఇప్పుడు దాన్ని ఒక్కసారి మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఉంది. ఇలా ఉన్న దానిలో వెల్లుల్లి వేసుకుంటున్నాను. రెండు గర్భాలంత వెల్లుల్లిని వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాము. పౌడరు మిక్సీ పట్టుకుంటే బాగా మన కారం పొడి రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఏ టిఫిన్స్కైనా సెట్ అవుతుంది. ట్రై చేయండి. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా వీడియోస్ నచ్చితే నా కారం పొడి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కారం పొడి అయితే సూపర్గా ఉంది. మీరు దేంట్లో అయినా స్టోర్ చేసుకోండి.